నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది చూస్తున్నారు బట్ లైక్ చేయడం లేదు, తప్పకుండా లైక్ చేయండి. చూడండి, ఒక్కసారి మనము డిఎస్సికి సంబంధించినటువంటి కొన్ని ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో మనం చూసుకోవచ్చు. ఎందుకంటే PSHM పోస్టులు మంజూరు చేయాలి, PRT సంఘ నాయకులు మన బుర్ర వెంకటేశం కార్యదర్శి గారికి విన్నవించుకోవడం అనేటువంటి జరిగింది. 10,000 పిఎస్కి సంబంధించినటువంటి హెచ్ఎం పోస్టులు అనేటువంటిది క్రియేట్ చేసి తప్పకుండా ఎస్జిటిలకు పదోన్నతులు ఇవ్వాలి. అంటే ఎస్జిటిలకు పదోన్నతులు ఇస్తే ఇప్పుడు పెరిగేటువంటి అవకాశం ఉన్నటువంటి పోస్టులు ఏంటంటే ఎస్జిటీలు. కాబట్టి అందరైతే గమనించాలి. కాబట్టి ఇదే జరిగితే తప్పకుండా SGT పోస్టులు భారీగా ఉంటాయి. ఎందుకంటే గత ప్రభుత్వంలో తప్పకుండా ఇట్లా క్రియేట్ చేసి ఇస్తామని చెప్పారు. బట్ ఈ ప్రభుత్వం ఇలా చేస్తే, అంటే వాళ్ళు చెప్పారు, మరి వీళ్ళు చేస్తే 100% అయితే ఎస్జిటికి సంబంధించినటువంటి మరికొన్ని పోస్టులు అయితే మనకు ఖాళీగా ఉండడానికి అవకాశం అయితే ఉన్నాయి. దాదాపు 10,000 అన్నారు. గతంలో వీళ్ళు లెక్క తీసినప్పుడు అయితే దాదాపు 5,000 నుంచి 6,000 వరకు PSHMలు అనేటువంటిది అవసరమవుతాయని చెప్పడం అనేటువంటిది జరిగింది. మరొక రకంగా చూసుకుంటే ఆదర్శ టీచర్ల పదోన్నతులకు మార్గం సుగమం, ఖాళీల భర్తీ కూడా 317 జీవో అమలుకు అనుమతిస్తూ హైకోర్టు తీర్పు. ఏదైతే మనం 317 జీవో ఉందో అది మోడల్ స్కూల్లో దాదాపు ఒక ఇద్దరు టీచర్లు కోర్టుకు వెళ్ళడం ద్వారా స్టే విధించింది. అయితే నిన్న జరిగినటువంటి వాదనలో వారిద్దరికి తప్ప మిగతా వాళ్ళకు 317 జరపండి, అదేవిధంగా పదోన్నతులు జరపండి, దాంతో పాటుగా ఖాళీలు కూడా నింపుకోండి అనేటువంటిది చెప్పడం అనేటువంటి జరిగింది. అయితే దాదాపుగా 1016 పైచిలకు ఉన్నటువంటి, అంటే దీంట్లో టీజీటీ, పీజీటీ, అదేవిధంగా ప్రిన్సిపాల్లకు సంబంధించినటువంటి పోస్టులు అంటే ఉన్నాయండి. ఇవన్నీ కూడా దాదాపు ఖాళీ ఉన్నాయి. వాటికి కూడా మార్గం సుగమం కావడం అనేటువంటిది జరిగింది. ఇవన్నీ కూడా డిఎస్సి ఆధారంగానే మనకు మోడల్ స్కూల్ నోటిఫికేషన్ కూడా వస్తే చాలామందికి అయితే బెనిఫిట్ అయితే జరుగుతుంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ఈ రకంగా అయితే పోస్టులు క్రియేట్ అయితే చాలా నిరుద్యోగులకు న్యాయం అనేటువంటిది జరుగుతుంది. అదే రకంగా గ్రూప్ 1 అంతా సక్రమమే, రిజర్వేషన్ నిబంధనల మేరకే మెయిన్స్కు ఎంపిక చేశాము, జనరల్ మెరిట్లో అన్ని కులాల వారిని తీసుకున్నాము, అభ్యర్థుల అనుమానాలపై అధికార వర్గాల వివరణ, ఏ ఒక్కరిని అన్యాయం జరగబోదంటూ భరోసా. కాబట్టి ఏ ఒక్కరిని కూడా అన్యాయం జరగదు. ఓపెన్ అనేటువంటిది ఆల్ రిజర్వేషన్ టాప్లో ఉన్నటువంటి వాళ్ళను తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. తర్వాత కామన్గా రిజర్వేషన్లో రిజర్వేషన్ వాళ్ళకు తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది అనేటువంటిది గ్రూప్ 1 అధికారులు క్లారిటీ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అయితే దీంతో పాటుగా ఫేక్ సర్టిఫికేట్లతో సీట్లు కొల్లగొట్టిండ్రు. కాబట్టి ఏవైతే మనం డాక్టర్స్కి సంబంధించినటువంటి ఏవైతే నీట్ ఎగ్జామ్ రాసినటువంటి దాంట్లో తెలంగాణ వాళ్ళకే 100% సీట్లు అనేటువంటిది ఇస్తాము ఈ సంవత్సరం మెడికల్ కాలేజీలో అనేటువంటిది తెలంగాణ ప్రభుత్వం చెప్పిందో, ఇక్కడ హైదరాబాద్లోనే ఉంటూ హైదరాబాద్లో లోకల్ సర్టిఫికేట్ తీసుకున్నటువంటి ఏపీ వాళ్ళు చాలామంది ఉన్నారు. దాదాపు గతంలో కూడా ఒక 8 నుంచి 12 మంది ఇట్లా సీట్లు పొందారు ఫేక్ సర్టిఫికేట్లతోటి. కాబట్టి ఆ రకంగా తీసుకున్నటువంటి వాళ్ళందరినీ కూడా ఒక 6 నుంచి 7 సీట్లు అయితే క్యాన్సిల్ చేయడం అనేటువంటి జరిగింది. ఇలా చాలామంది ఉన్నారు అనేటువంటిది ప్రభుత్వ లెక్కల్లో ఉన్నాయి. సో ఎనీహౌ మిత్రులారా, ఎప్పటికప్పుడు
అప్పుడైతే అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.